ప్రజలకి, హనుమాన్ దీక్షా స్వాములకి, అయ్యప్ప స్వాములకి, దేశ ప్రజలందరికీ, హిందూ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు, ధనుర్మాస శుభాకాంక్షలు అందిస్తూ, ఈ ధనుర్మాస మహోత్సవాల శుభ సందర్భంగా ప్రతి ఇంటింట శ్రీరామనామం జరుగుతూ ఉండాలి. హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవాలి. ఉదయం సాయంత్రం సమయంలో దీపారాధనతో హనుమాన్ చాలీసాతో ప్రారంభమై మీ ఇష్ట దైవాన్ని ఆరాధన చేసుకోవాలి. ఈ ధనుర్మాసం అనేటువంటిది వాతావరణం చాలా ఆహ్లాదకరమైనటువంటిది. ఈ ధనుర్మాసంలో నారాయణుడు శేషపానుపై వైకుంఠంలో వేయించేసి మళ్ళీ సంక్రాంతి రోజు అలాగే వైకుంఠ.